మహబూబాబాద్ జిల్లా సీరోల్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సీరోల్ మండల అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా market committee chairman Islavath Sudhakar, Harshavardhan Reddy ఆధ్వర్యంలో నిర్వహించారు. రానున్న స్థానిక ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని, అభివృద్ధి సంక్షేమమే ఈ అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తుందని అన్నారు.
రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో ఈ ఎంపీటీసీ ఎలక్షన్కు సమన్వయ సమిష్టి కృషి ప్రతి ఒక్కరూ సమన్వయంగా ఈ ఎంపీటీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఈ యొక్క చిన్న సందర్భంలో ఇవాళ సభ ఏర్పాటు చేసిన మా కొండపల్లి కరుణాకర్ రెడ్డి గారు మండలాధ్యక్షులు గారికి మరియు సమన్వయకర్త నాకు నేను ఒకప్పుడు చూసిన సీరోలో మరి అదే తరుణంలో ఈసారి కూడా మంచి శుభవార్త. ఒకప్పుడు నేను
ఈరోజు మన సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం ఉన్నప్పటికీ కోర్టు కేసుల వల్ల అనిశ్చిత పరిస్థితి నెలకొన్నప్పటికీ మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులంతా ఎంతో ఉత్సాహంతో ఈ ఎన్నికలలో మనం ఘన విజయం సాధించుకోవాలంటే ధైర్య దృఢ నిశ్చయాన్ని కల్పిస్తున్నందుకు చాలా సంతోషం. ఈరోజు మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరి.